Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభునామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఇట్లుండగా ఏమందువు? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనకు అందరికీ కావాల్సినటువంటి మంచి మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు? నిజంగా మనకు విరోధులు ఎవరు కూడా ఉండకూడదు అండి. ఇక్కడ దేవుడు మన పక్షాన ఉన్నాడు. నువ్వు ఆ, ఏ పని మొదలుపెట్టినా, లేకపోతే ఏది చెయ్యాలని నువ్వు ఆశపడి ఉంటున్నా కూడా, లేకపోతే ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి నిమిషము కూడా ఆయన నీతో ఉన్నాడు. ఆయన నీ చెయ్యి విడిచిపెట్టలేదు. కాబట్టి దేవుడే నీ పక్షంలో ఉంటే నీకు విరోధిగా ఎవరు ఉంటారు? నీవు కాదు యుద్ధము చేసేది, నీ పక్షాన పరిశుద్ధాత్మ దేవుడు యుద్ధము చేస్తుంటున్నాడు. కాబట్టి నీవు దేని గురించి కూడా అధైర్యపడొద్దు. నీకు ఎవరు కూడా విరోధులుగా తయారు కావటానికి ఆయన ఇష్టపడడు. ఎందుకు అంటే ఒకవేళ నీకు విరోధులు అవుతున్నప్పటికీ కూడా ఆయన ప్రతిదీ కూడా సమస్తమును కూడా ఆయన ఆ, సానుకూలంగా జరిగించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన నీ పక్షంలో ఉన్నాడు. దేనిలోనూ నువ్వు ధైర్యపడకు, దేనిలోనూ నువ్వు లొంగిపోవద్దు. ఆయన నీతో ఉంటున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఈ సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడ, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా నాయన అయ్యా మీరు పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి. కృపలో మీరు సహాయం చేయమని అడుగుచుంటున్నాము తండ్రి. మంచి ఆరోగ్యములను దయచేయండి అయ్యా. మీరు మా పక్షంలో ఉంటున్నారు ప్రభా, నీకు స్తోత్రములు. అన్ని విషయాల్లో కూడా తండ్రి నీ బిడ్డలందరికీ కూడా మీరు విజయాన్ని అందించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.